ఫార్ములా ఈ రేసు కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఫార్ములా ఈ రేస్ కేసులో దర్యాప్తు మరింత స్పీడప్ అయింది. ఈ నేపథ్యంలోనే ఏసీబీ విచారణకు ఐఏఎస్ అరవింద్ కుమార్ హాజరయ్యారు. నాలుగోసారి ఏసీబీ ముందుకు వచ్చారు ఆయన. ఈ రేసు నిర్వహణ సంస్థకు హెచ్ఎండిఏ చెల్లింపులు జరిపింది. ఈ క్రమంలోనే యాభై ఐదు కోట్ల రూపాయలు దుర్వినియోగం జరిగినట్లు ఏసీబీ కేసు నమోదు చేసింది. అంతేకాదు, ఇప్పటికే ఈ కేసులో ముగ్గురిపై ఏసీబీ ఎఫ్ఐఆర్ కూడా రికార్డ్ చేసింది. ఆర్బీఐ నిబంధనలు ఉల్లంఘించి విదేశీ కంపెనీకి నగదు బదిలీ అయ్యిందని, దాదాపు యాభై ఐదు కోట్ల దుర్వినియోగం జరిగినట్లు ఏసీబీ కేసు నమోదు చేసింది. ఈ కేసులో ముగ్గురిపై ఏసీబీ అధికారులు ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేశారు. ఏ టూగా సీనియర్ ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్, ఏ త్రీగా హెచ్ఎండిఏ మాజీ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డిల పేర్లను చేర్చారు. ఫార్ములా ఈ రేస్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఫార్ములా ఈ రేస్ కేసులో దర్యాప్తు మరింత స్పీడప్ అయింది. ఈ నేపథ్యంలోనే ఏసీబీ విచారణకు ఐఏఎస్ అరవింద్ కుమార్ హాజరయ్యారు. నాలుగోసారి ఏసీబీ ముందుకు వచ్చారు ఆయన. ఈ రేస్ నిర్వహణ సంస్థకు హెచ్ఎండిఏ చెల్లింపులు జరిపింది. ఈ క్రమంలోనే యాభై ఐదు కోట్ల రూపాయలు దుర్వినియోగం జరిగినట్లు ఏసీబీ కేసు నమోదు చేసింది. అంతేకాదు, ఇప్పటికే ఈ కేసులో ముగ్గురిపై ఏసీబీ ఎఫ్ఐఆర్ కూడా రికార్డ్ చేసింది. ఆర్బీఐ నిబంధనలు ఉల్లంఘించి విదేశీ కంపెనీకి నగదు బదిలీ అయ్యిందని, దాదాపు యాభై ఐదు కోట్ల దుర్వినియోగం జరిగినట్లు ఏసీబీ కేసు నమోదు చేసింది. ఈ ఈ కేసులో ముగ్గురిపై ఏసీబీ అధికారులు ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేశారు. ఏ టూగా సీనియర్ ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్, ఏ త్రీగా హెచ్ఎండిఏ మాజీ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డిల పేర్లను చేర్చారు.
ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రత్నకుమార్ లైవ్ ద్వారా అందిస్తారు. రత్నకుమార్, విచారణకు హాజరైన ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ ను ఎలాంటి అంశాలపై ప్రశ్నించే అవకాశం ఉంది? మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
ఎస్, ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో ఇప్పటికే సీనియర్ ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ విచారణకు హాజరయ్యారు. ఏసీబీ అధికారులు ఆయన్ను దర్యాప్తు చేస్తూ ఉన్నారు ఈ కేసుకు సంబంధించి. ముఖ్యంగా ఈ కేసులో ఐఏఎస్ అధికారిగా గతంలో ఆయన పనిచేసినటువంటి సందర్భంలో, ఎప్పుడైతే మున్సిపల్ శాఖలో ప్రిన్సిపల్ సెక్రటరీగా పనిచేసినటువంటి ఆ సందర్భంలోనే ఆయన తను ఎప్పుడైతే ఈ యొక్క ఈవెంట్ కు సంబంధించి ఈవెంట్ లో చాలా కీలకంగా ఆ పూర్తిగా డాక్యుమెంటేషన్ కు సంబంధించి కావచ్చు, ఒప్పందాల అగ్రిమెంట్లు అనేవి కూడా ఆయన ఆధ్వర్యంలోనే జరిగినట్టు కూడా అధికారులు భావించిన నేపథ్యంలోనే ఇప్పుడు అందులో ఈ కేసులో ఆయన్ను ఏ టూ గా ఏ టూ గా ఉంచడం జరిగింది. ఏ వన్ గా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఉన్నారు. ఏ టూ గా ఇటు సీనియర్ ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ ఉన్నారు. ఏ త్రీ గా బిఎల్ఎన్ రెడ్డి ఉన్నారు. సో ఈ ముగ్గురిని వరుసగా విచారిస్తున్న నేపథ్యంలోనే ఇప్పుడు ఆ సీనియర్ ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ ను విచారిస్తున్నారు. కొద్దిసేపటి క్రితమే ఆయన బంజారా హిల్స్ లోని ఏసీబీ ప్రధాన కార్యాలయానికి చేరుకున్నారు. ప్రస్తుతం ఆయన యొక్క విచారణ అనేది ప్రారంభమైంది. దర్యాప్తు బృందం ఆ ప్రస్తుతం సీనియర్ ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ ను ప్రశ్నిస్తూ ఉన్నారు. ముఖ్యంగా జరిగినటువంటి దాదాపు యాభై ఐదు కోట్ల రూపాయల ట్రాన్సాక్షన్స్ కు సంబంధించి ఈ ట్రాన్సాక్షన్స్ అనేవి ఏ రకంగా అంటే కేబినెట్ అనుమతి అనేది లేకుండా రిజర్వ్ బ్యాంకు నిబంధనలను ఉల్లంఘిస్తూ ఎందుకు వ్యక్తిగత నిర్ణయాల ద్వారా యాభై ఐదు కోట్ల రూపాయలను ట్రాన్స్ఫర్ చేయాల్సి వచ్చింది అనేది ప్రస్తుతం అధికారులు చేస్తున్నటువంటి విచారణలో భాగంగా ఈ యొక్క అన్ని అంశాల మీద ప్రస్తుతం విచారణ అనేది కొనసాగుతూ ఉంది. ఇక మరోవైపు ఇందులో ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ యొక్క పాత్రకు సంబంధించి ఆ ప్రస్తుతం అనేక కీలక విషయాలను కూడా తెలుసుకున్నటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే దాదాపు మూడు సార్లు అరవింద్ కుమార్ ను విచారించారు.
అరవింద్ కుమార్ ను విచారించారు. మూడు సార్లు విచారించినటువంటి సందర్భంలోనే అమౌంట్ అంటే ప్రభుత్వ ధనాన్ని హెచ్ఎండిఏలో ఉన్నటువంటి అమౌంట్ మొత్తాన్ని కూడా ప్రభుత్వ ధనాన్ని ప్రైవేటు వ్యక్తులకు ఎటువంటి ఒక కమిటీ యొక్క నిర్ణయం అనేది లేకుండానే ఎందుకు చెల్లించాల్సి వచ్చింది? పైగా విదేశీ కంపెనీలకు విదేశీ కరెన్సీ రూపంలో అమౌంట్ పంపించారు. ఎందుకంటే ఆ గ్రేట్ బ్రిటన్ పౌండ్స్ రూపంలో పౌండ్స్ రూపంలో అమౌంట్ ను చెల్లించారు కాబట్టి చెల్లించినటువంటి లావాదేవీలకు సంబంధించి కూడా ప్రస్తుతం అరవింద్ కుమార్ ను దర్యాప్తు అధికారులు ప్రశ్నిస్తూ ఉన్నారు. యాభై ఐదుకు అంటే ఎఫ్యూఓతో కుదుర్చుకున్నటువంటి ఒప్పందాలు అనేవి అంటే ఫార్ములా ఈ ఆపరేషన్స్ కు సంబంధించి ఏదైతే ఈవెంట్ ఆర్గనైజర్స్ ఉన్నారో ఈవెంట్ ఆర్గనైజర్స్ తో మొత్తం ఎన్ని సంవత్సరాల పాటు ఆ యొక్క ఈవెంట్ ను కండక్ట్ చేసేందుకు అగ్రిమెంట్లను కుదుర్చుకోవడం జరిగింది. మొదటిసారి ఈవెంట్ ను కండక్ట్ చేసిన సందర్భంలోనే ఈవెంట్ ను నిర్వహించినటువంటి ఆ పరిస్థితుల్లో రెండవసారి ప్రమోటర్స్ ఎక్కువ ఆదాయం వచ్చినప్పుడు ఎందుకు వెనక్కి తగ్గారు? ఎక్కువ తగ్గిన అంటే ప్రమోటర్స్ ని చూసుకోకుండానే ఒకసారి మొదటిసారి ఈవెంట్ ను కండక్ట్ చేసినప్పుడు ఎవరైతే ప్రమోటర్స్ ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారో గ్రీన్ కో సంస్థ ప్రతినిధులు, గ్రీన్ కో గ్రీన్ కో ప్రమోటర్స్ ఇందులో అంటే ఈవెంట్ నుంచి వైదొలిగినప్పుడు వేరొక ప్రమోటర్స్ రాకుండానే ప్రభుత్వ ధనాన్ని ఈ యొక్క ఈవెంట్ కండక్ట్ కండక్ట్ చేయడం కోసం ఎందుకు వాడాల్సి వచ్చింది, ప్రమోటర్స్ ని వెతుక్కోకుండా అసలు ఇందులో వస్తున్నటువంటి ఆదాయం ఏంటి, మొత్తం ఎంతవరకు అవినీతి జరిగిందనేది పూర్తిగా అరవింద్ కుమార్ ను ప్రశ్నించినటువంటి అవకాశం ఉంటుంది. పైగా ఆ మంత్రి ఆదేశాల ప్రకారమే ఈ యొక్క అమౌంట్ ట్రాన్సాక్షన్స్ అనేది జరిగిందా, వ్యక్తుల యొక్క ప్రమేయంతో కొందరు వ్యక్తుల యొక్క నిర్ణయాల ద్వారానే ఈ యొక్క అమౌంట్ ట్రాన్సాక్షన్స్ అనేవి చేశారా, లేకపోతే అసలు పూర్తిగా ఎవరి ప్రమేయంతో ట్రాన్సాక్షన్స్ అనేవి జరిగాయి అనేది ప్రస్తుతం ఆ ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ ను అడిగేటువంటి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే గ్రౌండ్ లెవెల్లో వ్యవస్థ మొత్తాన్ని కూడా దగ్గరుండి పూర్తిగా అన్ని రకాల డాక్యుమెంటేషన్స్ కావచ్చు, ఒప్పందాల మీద ప్రతి ఒక్క సంతకం అనేది చాలా కీలకంగా అరవింద్ కుమార్దే ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఆయన పూర్తిగా ఇందులో చాలా ముఖ్యమైనటువంటి వ్యక్తి కాబట్టి ఈవెంట్ కు సంబంధించి ఒప్పందాల మీద ఆయన ప్రశ్నించేటువంటి అవకాశాలు ఉంటాయి. మరోవైపు చేసినటువంటి ట్రాన్సాక్షన్స్ లో కేబినెట్ సమావేశం లేకుండా ఆ యొక్క నిర్ణయ నిర్ణయాలు తీసుకోవడం వెనకాల ఎందుకు ఆ ఈ రకమైనటువంటి ఆమోదాలకు సంబంధించి అమౌంట్ ట్రాన్సాక్షన్స్ లో భాగం అవ్వాల్సి వచ్చింది, ఒక సీనియర్ ఐఏఎస్ అధికారిగా ఆ విషయాలన్నీ కూడా తనకు తెలియకుండా పోయాయా, వాళ్ళు లేదంటే తెలిసే చేశారనేటువంటి విషయాలను కూడా ప్రశ్నించినటువంటి అవకాశాలు ఉంటాయి.
రత్నకుమార్, ఇవాళ నాలుగోసారి విచారణకు హాజరయ్యారు అరవింద్ కుమార్. ఇప్పటితో విచారణ ముగిసిపోతుందా లేక మళ్లీ నోటీసులు ఇచ్చే అవకాశం ఏమైనా ఉందా?
ప్రస్తుతం ఇది నాలుగోసారి విచారణకు హాజరు కావటం, నాలుగోసారి విచారణలో అనేక కీలక విషయాల మీద ప్రశ్నించేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే కేవలం ఇప్పుడు ప్రజెంట్ హెచ్ఎండిఏ నుంచి వచ్చినటువంటి ఫిర్యాదులను దృష్టిలో పెట్టుకుని కేసు నమోదు చేసిన తర్వాత ఏసీబీ అధికారులు ఏ వన్ కేటీఆర్ ను చేర్చారు, ఏ టూగా అరవింద్ కుమార్ ఉన్నారు, ఏ త్రీగా మాజీ చీఫ్ ఇంజనీరు బిఎల్ఎన్ రెడ్డి ఉన్నారు. ఈ ముగ్గురు అధికారులను వరుసగా ప్రశ్నించడం జరుగుతూ ఉంది. ఇప్పటికే కేటీఆర్ ను రెండు సార్లు విచారించారు, ఇటు మరోవైపు అరవింద్ కుమార్ ను మూడు సార్లు విచారించడం జరిగింది, బిఎల్ఎన్ రెడ్డిని కూడా పలుసార్లు విచారించారు. వీరితో పాటు ఇప్పుడు కేసులో అనేక అంటే పూర్తిగా అన్ని విషయాలను తెలుసుకునేంత వరకు కూడా పలుమార్లు విచారణకు చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే కేవలం ఒక ఒకటిసారి రెండు సార్లు మాత్రమే కాకుండా పలుసార్లు విచారణలు అనేవి జరుగుతున్నాయి. ఒకవైపున ఏసీబీ అధికారుల యొక్క విచారణ అనేది కొనసాగుతూ ఉండగానే మరోవైపు ఈడీ అధికారులు సైతం ఇందులో మనీ లాండరింగ్ జరిగిందన్నటువంటి ఉద్దేశంతో ఈసీఐఆర్ నమోదు చేసి ఆ ఈడీ అధికారులు సైతం విచారణ చేస్తూ ఉన్నారు. ఇక ఏసీబీ అధికారుల యొక్క విచారణ అనేది చాలా ప్రాముఖ్యతను సంతరించుకుంటుంది. అసలు ఫార్ములా ఈ కార్ రేస్ కు సంబంధించి ఈ ఎఫ్యూఓతో కుదుర్చుకున్నటువంటి ఒప్పందాల వ్యవహారంలో యాభై ఐదు కోట్ల రూపాయల ప్రజాధనం అనేది ఆ ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోకి ప్రభుత్వ ప్రమేయం అనేది అంటే కొంతమంది కొంతమంది వ్యక్తుల యొక్క ప్రమేయంతోనే ట్రాన్స్ఫర్ అయింది తప్ప ఇందులో పూర్తిగా అందరి యొక్క ప్రమేయం అనేది లేదు అనేటువంటి ఉద్దేశంతోనే ఈ కేసును నమోదు చేయడం జరిగింది. కాబట్టి ఇందులో జరిగినటువంటి అవినీతికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు అనేవి బయటకు వచ్చేంత వరకు కూడా ఇందులో నిందితులుగా చేర్చినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా విచారిస్తారు. ఇది కేవలం ఒకసారి విచారిస్తారా, రెండు సార్లు విచారిస్తారా అనేది కాకుండా ఈ కేసుకు సంబంధించినటువంటి పూర్తి ఎవిడెన్స్ అనేవి కూడా సంపాదించేంత వరకు, ఎందుకంటే ఏ వన్, ఏ టూ, ఏ త్రీలుగా చేర్చిన తర్వాత ఈ కేసుకు సంబంధించి నమోదు చేసినటువంటి ఎఫ్ఐఆర్లను బేస్ చేసుకొని వారిని నిందితులుగా ప్రూవ్ చేసేంత వరకు ఏ సమాచారం అయితే రాబట్టాల్సినటువంటి అవసరం ఉంటుందో అమౌంట్ ట్రాన్సాక్షన్ సంబంధించి ఒక ప్రైవేటు బ్యాంకు ద్వారా అమౌంట్ ట్రాన్సాక్షన్ అనేది జరిగింది కాబట్టి ఆ వీటికి సంబంధించినటువంటి పూర్తి ఎవిడెన్స్ అనేవి పూర్తిగా సంపాదించేంత వరకు ఈ ముగ్గురిని విచారించినటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి.
Right, thank you Ratnakumar. Pashamylaram ఘటనలో ఇంకా పదకొండు మంది ఆచూకీ దొరకలేదు. మరోవైపు ప్రమాదం జరిగిన ప్రాంతంలో శిథిలాల తొలగింపు ప్రక్రియ కొనసాగుతోంది. శిథిలాల కింద కొన్ని ఎముకలను అధికారులు గుర్తించారు. వాటిని ఫోరెన్సిక్ ల్యాబ్ కు తరలించారు. కుటుంబ సభ్యుల నమూనాలతో సరిపోల్చే అవకాశం ఉందని తెలుస్తోంది. సాయంత్రం వరకు శిథిలాల ప్రక్రియ ముగియనుంది. ఇక ఆచూకీ దొరకని వారి వివరాలు నమోదు కోసం పటాన్చెరు హాస్పిటల్ వద్ద హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేశారు. ఆచూకీ దొరకని వారి కుటుంబ సభ్యులు, బంధువులను ఇలా భవనంలో ఏర్పాటు చేసిన శిబిరానికి తరలించారు. ఇక పాష మైలారం ఘటనకు సంబంధించి మృతుల సంఖ్య, దొరకని వారి వివరాలు మా ప్రతినిధి రాజు లైవ్ ద్వారా అందిస్తారు. రాజు, పాశమైలారం ఘటనలో ఇంకా పదకొండు మంది ఆచూకీ దొరకలేదు. మరోవైపు ప్రమాదం జరిగిన ప్రాంతంలో శిథిలాల తొలగింపు ప్రక్రియ కూడా కొనసాగుతోంది. మరి ఈ రోజుతోని మృతదేహాల గుర్తింపు ప్రక్రియ పూర్తయ్యే అవకాశం ఉందా? ఏంటి డీటెయిల్స్?
అయితే ఆ కాంక్రీట్ భవనం ఏదైతే ఉందో ఇప్పటి ఇప్పటికీ ఫిఫ్టీ పర్సెంట్ వరకు అది కూలిపోయింది. ఇంకా ఫార్టీ థర్టీ పర్సెంట్ కొద్దిగా అట్లే ఉంది. అది ఎక్కడైతే పని చేస్తే కూలిపోతా అని చెప్పి కొంత మెల్లగా చేసిన సందర్భము. అయితే దాని కింద కాంక్రీట్ ఆ, వాటి కింద ఇంకా ఒక పదకొండు మృతదేహాలు లభ్యం కావాల్సి ఉంది. కొన్ని ఆ మాంసం ముద్దలు, ఆ వాటికి సంబంధించినటువంటి బొక్కలు మాత్రమే, ఆ బోన్స్ మాత్రమే దొరుకుతున్నాయి. వాటిని కూడా ఆ ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ పంపించి ఆ వాటికి సంబంధించినటువంటి నమూనాను కూడా సేకరిస్తున్నటువంటి ప- పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇప్పటికీ ఇంకా పదకొండు మృతదేహాల కోసం ఆ నిర్విరామంగా కొనసాగుతుంది. ఖచ్చితంగా రెస్క్యూ అంతా కూడా పదకొండు విగ్రహ పదకొండు మృతదేహాలకు సంబంధించినటువంటి ఆచూకీ దొరికేంత వరకు కూడా సాగుతుందని చెప్పి కలెక్టర్ ప్రావీణ్య ప్రకటించారు. అయితే ఇంత కొద్దిసేపటి క్రితమే హాస్పిటల్లో చికిత్స పొందుతున్న మరొక ఇద్దరు కార్మికులు కూడా చనిపోయారు. వారికి సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా మనకు రావాల్సి ఉంది. అయితే వీరందరికీ సంబంధించి ఇప్పటికే డిఎన్ఏ టెస్టులు అయితే ఆ కొనసాగుతున్నాయి. ఇప్పటి వరకు పద్దెనిమిది మందికి డిఎన్ఏ టెస్టులు పూర్తవగా వారందరినీ కూడా స్వస్థలాలకు పంపించారు. ఇంకొక పద్దెనిమిది మందికి సంబంధించినటువంటి డిఎన్ఏ టెస్టులకు సంబంధించినటువంటి పరీక్షల ఆ రిజల్ట్ రావాల్సి ఉంది. ఇంకొక ఐదుగురు నమూనాలు సేకరించ సేకరించడం కోసం ఇంకొక ఇరవై ఐదు మంది కుటుంబ సభ్యులను ఆ రక్త నమూనాలు సేకరించి వారికి కూడా డిఎన్ఏ టెస్ట్ అంటే ఇంకొక ఐదు శవాలకు కూడా డిఎన్ఏ టెస్ట్ పూర్తి చేయాల్సి ఉంది. అయితే మొత్తానికి ఈ రోజు సంబంధించి ముప్పై తొమ్మిది మృతదేహాలకు సంబంధించినటువంటి డేటా మాత్రమే చెప్తా ఉన్నారు. రాత్రి కంపెనీ చెప్పిన లెక్కల ప్రకారము నూట నలభై మూడు మంది మాత్రమే అక్కడ ఉపస్థితి అయ్యారు. అరవై మంది సురక్షితంగా ఉన్నారు, ముప్పై ఐదు మంది చికిత్స పొందుతున్నారు, పద్దెనిమిది మందిని గుర్తించాము, ఇంకా ఇరవై మందిని గుర్తించలేదు. కాబట్టి పదకొండు మంది గల్లంతైన వారు ఉన్నారు. వారికి సంబంధించినటువంటి పూర్తి స్థాయి కంపెనీ మాత్రమే భరిస్తుందని చెప్పి సిగాచి మేనేజింగ్ డైరెక్టర్ అమిత్ రాజ్ సిన్హా ఆ ప్రకటించారు. వారికి వారికి సంబంధించిన కావాల్సినటువంటి పూర్తి వైద్య ఖర్చులు మేమే భరిస్తాం, ప్రభుత్వమే అయితే ప్రకటించే దానికి సంబంధించినటువంటి ఎక్స్గ్రేషియా కూడా పూర్తిగా చెల్లిస్తామని చెప్పి రాత్రి కంపెనీ ప్రకటించింది. కంపెనీ చైర్మన్ ప్రకటించాడు. కంపెనీకి సంబంధించి ఆ కంపెనీ స్ట్రక్చర్ అంతా కూడా పాతది, కానీ దానికి సంబంధించినటువంటి ఆ ఎక్విప్మెంట్ అంతా కూడా కొత్తదని చెప్పి మేనేజింగ్ డైరెక్టర్ అమిత్ రాజ్ సిన్హా ప్రకటించారు. ఎందుకంటే పార్టీ నాయకులు కొంతమంది, కార్మిక సంఘాల నాయకులు ఎక్విప్మెంట్ పాతది, స్ట్రక్చర్ పాతది కాబట్టి భద్రతా ప్రమాణాలు లోపించిన కారణంగానే ఈ కంపెనీలో ఆ తనిఖీలు తూతు మంత్రంగానే ఆ ఉన్నాయి కాబట్టి ఆ డొల్లతనం అంతా బయటపడే బయటపడ బయటపడలేదు కాబట్టి బయటకు తీసుకురాలేదు కాబట్టి అధికారులు కుమ్మక్కయ్యి యాజమాన్యంతో అధికారులు కుమ్మక్కైనారు కాబట్టి ఈ రోజు ఈ పరిస్థితి ఉంది. కాబట్టి ఈ నిర్లక్ష్యానికి కారణమే ఈ నలభై మంది ఆ ఈ రోజు మరణించారు. ఇంకా ఎంతో మంది మరణి మరణించ మరణించడానికి చాలా మంది అంటే ఎక్కువ మంది వాళ్ళ పరిస్థితి కూడా విషమంగా ఉందని చెప్పి డిమాండ్ చేసినటువంటి పరిస్థితి సందర్భంలో ఆ కంపెనీ డైరెక్టర్ మాత్రం ఈ విధంగా స్పందించాడు. కంపెనీ స్ట్రక్చర్ పాతది, ఎక్విప్మెంట్ ఎక్విప్మెంట్ కొత్తది కాబట్టి ముప్పై ఎనిమిది మంది మరణించారు, నూట నలభై మంది మాత్రమే హాజరయ్యారని చెప్పి వారు ప్రకటించిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే కంపెనీకి సంబంధించి ఆ ఈ రోజు దీనిపైన పూర్తి స్థాయి విచారణ చేసేందుకు కానీ ప్రభుత్వం ఒక కమిటీ వేసింది. ఆ కమిటీ ఆ సైంటిస్టులతోని వేసింది, సమగ్ర విచారణ చేస్తుంది కానీ ఆ కమిటీ చూస్తుంది. మొత్తం మీద ప్రముఖ శాస్త్రవేత్త డాక్టర్ బి వెంకటేశ్వరరావు ఆ ప్రముఖ శాస్త్రవేత్త డాక్టర్ బి వెంకటేశ్వరరావు చైర్మన్ గా ఉండగా టి ప్రతాప్ కుమార్, డాక్టర్ సూర్యనారాయణ, తర్వాత సేఫ్టీ ఆఫీసర్ డాక్టర్ సంతోష్ వీరందరినీ కూడా కమిటీ వేశారు. వీరందరూ సమగ్ర విచారణ చేసి నెల రోజుల్లోగా అసలు ఈ కంపెనీలో తనిఖీలు జరిగాయా, ఆ ఎక్విప్మెంట్ ఏ విధంగా ఉంది, స్ట్రక్చర్ ఏ విధంగా ఉంది, కార్మికుల భద్రతా ప్రమాణాలు ఏ విధంగా ఉండేవి, సేఫ్టీ ఫీచర్స్ ఏ విధంగా ఉండేవి, ఇవన్నిటిపైన పూర్తి స్థాయి విచారణ చేసి అయితే అటు ఆ కెమికల్ కు సంబంధించినటువంటి విషయంలోనా లేకపోతే భద్రతా ప్రమాణాలకు సంబంధించినటువంటి ఆ పూర్తి స్థాయి విచారణ చేసి నెల రోజుల్లోగా కమిటీకి ఖచ్చితంగా నెల రోజుల్లోగా నివేదిక ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం సూచించింది. అదేవిధంగా ఆ పాశమల్లారంలో మొత్తాన్ని ఎక్కువ మొత్తంలో ఆ ఈ కెమికల్ ఫ్యాక్టరీలు ఉండడం చేత కెమికల్ ఫ్యాక్టరీలకు సంబంధించినటువంటి రాబోయే రోజుల్లో కూడా ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఈ కమిటీ ఆ అన్నిటి అన్నిటి మీద కూలంకషంగా పూర్తి స్థాయి నివేదిక ఇవ్వాలని చెప్పి కూడా వారిని కోరింది. ఆసుపత్రి వద్ద మరొక ఇద్దరు చనిపోయారు. వారికి సంబంధించినటువంటి నమూనాలు సేకరించాల్సి ఉంది. ఆ బంధువులు కూడా ఇప్పటికే చేరి ఉన్నారు. అక్కడంతా కూడా రోదనలతోని ఆ వాతావరణం అంతా కూడా వేడెక్కింది. సిగాచి కంపెనీకి సంబంధించినటువంటి మనకున్నటువంటి సమాచారం ప్రకారము సిగాచి కంపెనీ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ప్రారంభించింది. సిగాచి క్లోరో కెమికల్ ప్రైవేట్ లిమిటెడ్ గా ప్రారంభించబడింది. రెండు వేల పన్నెండు సంవత్సరంలో ఇది వాణిజ్యపరంగా విస్తరించేందుకు గాను సిగాచి ఇండస్ట్రీస్ ను ప్రైవేట్ లిమిటెడ్ గా మార్చారు. రెండు వేల పంతొమ్మిదిలో స్టాక్ మార్కెట్ స్టాక్ ఎక్స్చేంజ్ లో కావడంతో సిగాచి ఇండస్ట్రీస్ లిమిటెడ్ గా కొనసాగుతుంది. ఈ పరిశ్రమకి ఇప్పటికీ ఈ పరిశ్రమకే పదహారు వందల ఎనభై కోట్ల మార్కెట్ క్యాపిటల్ ఉంది. అయితే నాలుగు పరిశ్రమలు వేల కోట్ల క్యాపిటల్ ఉన్నట్టుగా అయితే మనకు సమాచారం అయితే ఉంది. దేశవ్యాప్తంగా నాలుగు కంపెనీలు ఈ కంపెనీకి ఉన్నాయి. మొత్తానికి కంపెనీ చాలా పెద్దది, కంపెనీ ఆ చాలా ధనికంగా ఉన్నది, కంపెనీ చాలా పురాతనమైన కంపెనీ కూడా. దేశవ్యాప్తంగా పాశమైలారం, సుల్తాన్పూర్, కర్ణాటకలో రాయచూర్, గుజరాత్ లోని ఆ జడిగియా, దజే దజల్లో ఈ నాలుగు పరిశ్రమలు దేశవ్యాప్తంగా నాలుగు పరిశ్రమలు నడుస్తున్నాయి. ఆ కాబట్టి ఖచ్చితంగా ఆ ప్రభుత్వం అన్నట్టుగా కంపెనీ యాజమాన్యం అంతా కూడా అంగీకరించింది. కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా ఇస్తేందుకు విద్య ఏదైతే కుటుంబీకులు బా గాయాలతో ఉన్నారో వారికి పూర్తి స్థాయిలో వైద్య ఖర్చులు అంది అందించేందుకు కూడా మేము సహాయ సహకారాలు అందిస్తాం. ఈ ఈ కుటుంబీకులందరినీ కూడా స్వస్థలకు పోవడానికి కూడా మేము సహకరిస్తామని చెప్పి కమిటీ కంపెనీ కంపెనీ యాజమాన్యం అయితే ఇప్పటికే ప్రకటించింది. ఇంకా నిర్విరామంగా ఈరోజు సాయంత్రం వరకు ఆ ఖచ్చితంగా కొనసాగే అవకాశం ఉంది. సాయంత్రం వరకు ఒకవేళ తెలియకపోతే ఈ రాత్రి కూడా రెస్క్యూ అయితే కొనసాగుతుంది. రెస్క్యూలో ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, అదేవిధంగా సింగరేణి రెస్క్యూ, తర్వాత జిహెచ్ఎంసి, ఫైర్, పోలీసు, ఉన్నత రెవెన్యూ అధికారులంతా కూడా ఈ రెస్క్యూలో పాల్గొంటున్నారు. అందరూ కూడా సమన్వయంతో పనిచేస్తూ మరికొద్ది అంటే ఈరోజు సాయంకాలం కల్లా పూర్తి చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. కానీ మరి ఒకవేళ కాకపోతే ఈరోజు రాత్రి కూడా కొనసాగుతుందని చెప్పి కలెక్టర్ ప్రావీణ్య ఇప్పటికే ప్రకటించింది. నిర్విరామంగా కొనసాగుతుంది. పూర్తి ఇంకా పదకొండు శవాలకు సంబంధించినటువంటి సమాచారం వచ్చే వరకు నిర్విరామంగా కొనసాగుతుందని చెప్పి ప్రకటించారు.
Right Raju, thank you. Rail roko పోస్టర్ను తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కవిత ఆవిష్కరించారు. బీసీ బిల్లు సాధన కోసం ఈ నెల పదిహేడున రైల్ రోకో కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు చెప్పారు. అదేవిధంగా బీసీ బిల్లు ఆమోదానికి బీజేపీ చొరవ చూపాలని ఆమె కోరారు. ఈ విషయంపై బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడికి లేఖ రాసినట్లు వివరించారు. ఇక స్థానిక ఎన్నికల కోసమే ఖర్గే హైదరాబాద్ పర్యటన అని చెప్పిన కవిత బీసీ రిజర్వేషన్లు అమలు చేయకుండా స్థానిక ఎన్నికలకు ఎలా వెళ్తారంటూ క్వశ్చన్ చేశారు.
తారీఖు నాడు బీసీ బిల్లు సాధించుకోవాలనేటటువంటి ఉద్దేశంతో యునైటెడ్ పూలే ఫ్రంట్, తెలంగాణ జాగృతి కలిపి రైల్ రోకోకి పిలుపునిచ్చినటువంటి విషయం మీ అందరికీ తెలిసిందే. మరి ఈ సందర్భంగా అనేక సంఘాలకు సంబంధించిన నాయకులను, అనేక మంది పొలిటికల్ పార్టీలకు సంబంధించినటువంటి నాయకులకు కలిసి మద్దతు ఇవ్వమని చెప్పి కోరడం జరిగింది. బీసీ బిల్లు రాష్ట్రం నుంచి పాస్ అయ్యి రాష్ట్రపతి గారి దగ్గర కేంద్రంలో ఉన్నది. మరి అక్కడి నుండి వెనక్కి రావాలంటే భారతీయ జనతా పార్టీ చొరవ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి నిన్న భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులుగా ఎన్నికైనటువంటి గౌరవనీయులు రామచంద్రరావు గారికి మరి తెలంగాణ జాగృతి యునైటెడ్ పూలే ఫ్రంట్ నుంచి నిన్న మేము లెటర్ రాయడం జరిగింది. వారిని రిక్వెస్ట్ చేసినాం, అధ్యక్షుడిగా అయిన తర్వాత ఇది మీరు తొలి విజయంగా తెలంగాణ బీసీ బిడ్డల కోసం సాధించి పెట్టాలి అని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ నిన్న భారతీయ జనతా పార్టీ నూతన అధ్యక్షుడిగా ఎన్నికైనటువంటి రామచంద్ర సారి పత్రికా ముఖంగా కోరుతున్నాం. ఇక రెండవ ప్రధాన పార్టీ కాంగ్రెస్ పార్టీ, రాష్ట్రంలో అధికారంలో ఉన్న పార్టీ, బిల్లు పాస్ చేయడమే కాదు, మేము ప్రధానమంత్రి గారి దగ్గరికి ఒక అఖిల పక్షాన్ని కూడా తీసుకొని పోతామని గౌరవ ముఖ్యమంత్రి గారు బిల్లు పాస్ అవుతున్న సందర్భంలో చెప్పడం జరిగింది. కానీ ఇంతవరకు దాని మీద కనీసం ఒక్క ముందడుగు కూడా పడలేదు. అఖిల పక్షానికి సంబంధించి ఏ పార్టీలకు ముఖ్యమంత్రి గారు లెటర్ రాయలేదు. అఖిలపక్షం తీసుకొని వస్తానని ప్రధానమంత్రి గారికి కూడా వారు లెటర్ రాయలేదు. జాతీయ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులైనటువంటి మల్లికార్జున్ ఖర్గే గారు ఇవాళ హైదరాబాద్కు వస్తూ ఉన్నారు. ఎందుకోసం వస్తున్నారు? కేవలం కాంగ్రెస్ పార్టీ జిల్లా, మండల, గ్రామ స్థాయి కార్యకర్తలతో మాట్లాడడానికి వస్తూ ఉన్నారు. రాబోతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికలలో వారిని సన్నద్ధం చేయడానికి వస్తూ ఉన్నారు. అంటే మీరు తెలంగాణకు వచ్చి ఇక్కడ ప్రజల ద్వారా స్థానిక సంస్థల ఎన్నికల్లో లబ్ధి పొందుదామని చూస్తున్నారు తప్పితే నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇవ్వకుండా స్థానిక సంస్థలకు పోతామని మాత్రం చెప్తలేరు. మల్లికార్జున్ ఖర్గే గారు నేను డిమాండ్ చేస్తా ఉన్నా, నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ లేకుండా ఎట్టి పరిస్థితుల్లో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించడానికి వీల్లేదు. దానికోసం మీరు ప్రయత్నం చేయండి. జూలై పదిహేడవ తారీఖు.
గోదావరి బనకచర్ల ప్రాజెక్టు వల్ల ఎవరికీ నష్టం లేదని chandrababu నాయుడు మరోసారి స్పష్టం చేశారు. సముద్రంలోకి పోయే నీళ్లను వాడుకుంటే రాష్ట్రాలు బాగుపడతాయి అన్నారు. తెలంగాణలో ప్రాజెక్టులపై తాను ఎప్పుడూ వ్యతిరేకించలేదని తెలిపారు. నీటి సమస్య పరిష్కారమైతే తెలుగు ప్రజలు బాగుంటారని అభిప్రాయపడ్డారు. గోదావరి ఏడాదిలో సగటున రెండు వేల టీఎంసీల నీరు సముద్రంలోకి వెళ్తున్నాయని, ఆ నీటిలో రెండు వందల టీఎంసీలు ఇక్కడ అక్కడ వాడుకుంటే రెండు తెలుగు రాష్ట్రాలు బాగుపడతాయన్నారు. అదే తాను పదే పదే చెబుతున్నానని తెలిపారు.
ఓకే అమ్మ, బనకచర్ల ఎవ్వరికి నష్టం లేదు. కొంతమంది మాట్లాడుతున్నారు, ఇది కరెక్ట్ కాదు. తెలంగాణలో కొన్ని ప్రాజెక్టులు నేను సమైక్య ఆంధ్రప్రదేశ్లోనే దేవాదులు నేనే పునాదులు వేశాను. ఆ రోజు లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టాను. శ్రీశైలం ఎస్ఎల్బిసి, ఇప్పుడు మాధవరెడ్డి కెనాల్. అది చూసిన తర్వాత ఆ రోజు నేను దేవాదుల ప్రాజెక్టు కూడా లిఫ్ట్ ఇరిగేషన్ సాధ్యమని గోదావరి పైన ఆ లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టాం. అదే సమయంలో ఇక్కడికి వచ్చిన తర్వాత ఆంధ్రాలో పుష్కర, తాటిపూడి రెండు లిఫ్ట్ ఇరిగేషన్ తీసుకొచ్చాను. తర్వాత కొన్ని వీళ్ళు దేవాదుల ఇవన్నీ కూడా వచ్చాయి. రాజశేఖరుడు ఉన్నప్పుడే ఎల్లంపల్లి అన్నారు, అది రాలేదు, అది కూడా పెద్ద స్కామ్ అయింది. తర్వాత ఈరోజు వీళ్ళు దేవాదులు తీసుకొచ్చారు. గోదావరిలో నీళ్లున్నాయి, పైన ఉండేవాళ్ళు వాడుకుంటారు, కిందలో వాడుకోవచ్చు. రెండు వేల టీఎంసీ నీళ్లు సగటున వంద సంవత్సరాలు సముద్రంలోకి పోయినాయి. సముద్రంలోకి పోయే నీళ్లు ఒక రెండు వందల టీఎంసీ ఇక్కడ కానీ అక్కడ కానీ వాడుకుంటే రాష్ట్రాలు బాగుపడతాయి, తెలుగు కమ్యూనిటీ బాగుపడుతుంది, నీటి సమస్య పరిష్కారం అవుతుంది. ఆ విషయమే నేను పదే పదే చెప్తున్నా, ఎవ్వరికీ నష్టం లేదు. నేను తెలంగాణలో ఉండే ప్రాజెక్ట్స్ గోదావరి పైన ఎప్పుడు అపోజ్ చేయలేదు, అపోజ్ చేయను కూడా.
కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకునేందుకు నిత్యం కోట్ల మంది తిరుమలకు వెళ్తుంటారు. శ్రీనివాసుడికి భక్తితో ముడుపులు కానుకలు చెల్లిస్తారు. కోరిన కోరికలు తీర్చే ఆ వైకుంఠ వాసుడిని దర్శించుకుని జన్మ ధన్యమైందని భావిస్తారు. ప్రతిరోజు తిరుమలలోని ఆ స్వామి ఆలయం భక్తులతో కిటకిటలాడుతూనే ఉంటుంది. జూన్లో రికార్డు స్థాయిలో శ్రీవారిని భక్తులు దర్శించుకున్నారు. గతంలో ఎప్పుడూ లేని విధంగా టీటీడీ ఉన్నతాధికారుల నిరంతర పర్యవేక్షణ చేయడమే అందుకు కారణం. వివిధ టీడీపీ విభాగాల సిబ్బంది సమన్వయంతో రికార్డు స్థాయిలో నలభై మూడు పాయింట్ ఐదు లక్షల మంది భక్తులు శ్రీవారిని దర్శించుకున్నారు. అదేవిధంగా కానుకలు కూడా నూట ఇరవై కోట్లకు పైగా భక్తులు సమర్పించారు. తిరుమల పుణ్యక్షేత్రంలో గడిచిన ఏడాది కాలంగా సమూలమైన మార్పులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ప్రప్రథమంగా ఆ దేవదేవుడైన వెంకటేశ్వర స్వామి వారి దర్శన భాగ్యాన్ని సంతృప్తికరంగా సామాన్య భక్తులకు కలిగించేందుకు టీటీడీ యాజమాన్యం చేపట్టిన చర్యలన్నీ సత్ఫలితాలను ఇవ్వడంతో గడిచిన వేసవి సెలవుల్లో అధిక సంఖ్యలో భక్తులు స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించారు. ప్రతిరోజు శ్రీవారి మూల విరాట్టుకు నిర్వహించే నిత్య సేవలు, పూజా కైంకర్యాలు పోగా మిగిలిన సమయంలో ఎక్కువ సమయం సామాన్య భక్తులకు దర్శనానికి వినియోగించాలన్న సదుద్దేశంతో టీటీడీ చైర్మన్, అధికారులు అందరూ ఒక మాటపైకి వచ్చి వీఐపీ బ్రేక్ దర్శనాల సమయాన్ని మార్పు చేస్తూ కీలక నిర్ణయం తీసుకున్నారు.
శ్రీవారి భక్తులకు సులభ దర్శనం లభిస్తోంది. గతంలో వేసవిలో శ్రీవారిని దర్శించుకునేందుకు రోజుల తరబడి వేచి ఉండాల్సి ఉండగా పలు కారణాల నేపథ్యంలో ప్రస్తుతం ఆ సమయం భారీగా తగ్గింది. ఈ ఏడాది వేసవి సెలవుల్లో భారీగా భక్తులు తరలి వస్తారని అంచనా వేసిన టీటీడీ అందుకు తగ్గట్టుగా విస్తృత ఏర్పాట్లు చేసింది. అందులో భాగంగా వీఐపీ బ్రేక్ దర్శన వేళల మార్పు వంటివి చేపట్టింది. తిరుమల తిరుపతి దేవస్థానం నూతనంగా ప్రవేశపెట్టిన క్యూ లైన్ మేనేజ్మెంట్ విధానం సత్ఫలితాలనిస్తోంది. ఈవో శ్యామలరావు, అదనపు ఈవో వెంకయ్య చౌదరి కృషితో సర్వదర్శన భక్తులపై తీసుకుంటున్న ఈ చర్యలతో మెరుగైన సౌకర్యాలు అందుతున్నాయి. అన్ని ప్రత్యేక దర్శనాల భక్తులతో పాటు సర్వదర్శన టోకెన్లు లేని భక్తులకు పెద్దపీట వేస్తోంది. దీంతో క్యూ లైన్లు అని భక్తులతో కిటకిటలాడుతూ ఎప్పుడూ లేని విధంగా స్వామివారిని దర్శించుకునే భక్తుల సంఖ్య గణనీయంగా పెరిగింది. కలియుగ వైకుంఠనాథుడిని దర్శించుకునేందుకు భక్తులు పోటెత్తుతున్నారు. వైకుంఠ కాంప్లెక్స్లు, నారాయణగిరి షెడ్లు నిండి రెండు కిలోమీటర్ల మేర భక్తులు బారులు తీరుతున్నారు. వేసవి సెలవులు ముగిసిన శ్రీవారి దర్శనానికి భక్తుల రద్దీ కొనసాగుతోంది. భక్తుల రద్దీ దృష్ట్యా ఎప్పటికప్పుడు క్యూ లైన్లలో వేచి ఉన్న భక్తులకు అల్పాహారం, పాలు, నీరు వంటివి అందజేస్తున్నారు. నూతనంగా టీటీడీలో తీసుకొచ్చిన క్యూ లైన్ మేనేజ్మెంట్ విధానం మంచి ఫలితాలు ఇస్తోంది. టీటీడీ ఈవో శ్యామలరావు, అదనపు ఈవో వెంకయ్య చౌదరిలు సామాన్య భక్తులను దృష్టిలో ఉంచుకొని రూపొందించింది. క్యూ లైన్ మేనేజ్మెంట్ విధానం ద్వారా దర్శనాల సంఖ్యతో పాటు ఎలాంటి ఇబ్బందులు లేకుండా దర్శనాలు జరుగుతున్నాయి. సర్వదర్శన భక్తుల తాకిడి పెరిగిన వెంటనే క్యూ లైన్ మేనేజ్మెంట్లోని కింది స్థాయిలోని అధికారులు పర్యవేక్షిస్తున్నారు. వైకుంఠ క్యూ కాంప్లెక్స్లు, నారాయణగిరి షెడ్యూ వెలుపల క్యూ లైన్ల వరకు భక్తులకు కావాల్సిన సౌకర్యాలతో పాటు క్యూ లైన్ ముందుకు సాగేందుకు వెంట వెంటనే అధికారులు తగిన చర్యలు తీసుకుంటున్నారు. తద్వారా సౌకర్యాలతో పాటు స్వామివారి దర్శన సంఖ్యకు దోహదపడుతోంది. శ్రీవారి దర్శనం కోసం భక్తుల క్యూ లైన్ మేనేజ్మెంట్ సిస్టంపై దృష్టి సారించారు. దర్శనానికి వచ్చే ప్రతి ఒక్కరిని లెక్కేసి క్యూలో ఎంతమంది ఉన్నారో తెలుసుకొని భక్తులకు సులభంగా దర్శనం కల్పించేలా చర్యలు తీసుకుంటున్నారు. క్యూ లైన్ లో భక్తులు ఎక్కువగా ఎక్కడ ఉన్నారు, ఎక్కడ ఖాళీ ఉందనే వివరాలను ఎప్పటికప్పుడు ఆరా తీస్తున్నారు. రద్దీ ప్రాంతం నుండి ఖాళీ ఉన్న చోటుకు భక్తులను పంపి తోపులాట చోటు చేసుకోకుండా చర్యలు తీసుకుంటున్నారు. కంపార్ట్మెంట్లలోని నిర్ణీత సంఖ్యలో మాత్రమే భక్తులకు అనుమతినిస్తున్నారు. అలాగే వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టు నారాయణగిరి షెడ్లు పూర్తిగా నిండి ఏటీసీ టీబీసీ, ఏటీజీహెచ్, కృష్ణతేజ అతిథి గృహం రింగు రోడ్డు మీదుగా శిలాతోరణం వరకు వేచి ఉండే భక్తులకు ఎప్పటికప్పుడు అన్న ప్రసాదాలు అందిస్తున్నారు. ఇందుకోసం క్యూ లైన్ కు ఆనుకొని పదిహేను చోట్ల కొత్తగా ఫుడ్ కౌంటర్లు ఏర్పాటు చేశారు. ఈ కేంద్రాలకు అన్న ప్రసాదాలు పంపుతూ ఎప్పుడు ఎంత సరఫరా చేశారో ఆ వివరాలు నమోదు చేస్తున్నారు.